ముఖ్యంగా యువత ఎందుకు ఎక్కువగా బాధపడుతున్నారు అంటే, మనం కంపేర్ చేసుకుంటే ఆ, మన పేరెంట్స్ కానీ మన ఫోర్ ఫాదర్స్ కానీ వాళ్ళకి మనకి there is a lot of change in our love life style. So ఏంటంటే ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఒకప్పుడు ఎవరైతే ఈ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎక్కువగా వాళ్ళకి ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉండేది, and at the same time mental stress అనేది తక్కువగా ఉండేది. ఇప్పుడు మనం చూసుకుంటే ఏంటంటే physical there is no physical activity కంప్లీట్గా. ఏంటంటే మనం ఈ టెక్నాలజీ మీద ఎక్కువగా బేస్ అయ్యి వర్క్ చేయడం వల్ల మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే సిట్టింగ్ కైండ్ ఆఫ్ జాబ్స్ అనమాట. కూర్చొని ల్యాప్టాప్ల మీద వర్క్ చేసే ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి. అంటే మనం యూజువల్గా ఇలా మనం కంప్యూటర్ ల్యాప్టాప్ అనేసరికి సాఫ్ట్వేర్ పీపుల్ అని మనము పిన్ పాయింటెడ్గా చెప్తాము. మనం ఏ ఫీల్డ్ తీసుకున్నా సరే మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే ఈ కంప్యూటర్ ముందు ఈ కూర్చునే జాబ్సే ఎక్కువగా చేస్తూ ఉన్నారు ఇప్పుడు. సో ఏంటంటే మనకి ఇంతకు ముందు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ మన జాబ్లోనే ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అంటే అదొక పనిగా పెట్టుకోవాల్సిన అవసరం అనేది ఏర్పడింది. సో దానివల్ల ఏంటంటే మనకి ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ అనేది మెయిన్ పాజిటివ్ ఫ్యాక్టర్గా చెప్పుకోవచ్చు ఈ నడుము.